తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకు వస్తున్న అమావాస్య సోమవతి అమావాస్య కదండి. ఆ రోజు ప్రత్యేకంగా ఏం చేయాలండి? ప్రత్యేకత ఏంటి ఆ రోజు అసలు?
ఆ రోజు ప్రత్యేకత అనేటువంటి విషయము చూసుకున్నట్టయితే ప్రేక్షకులు ఖచ్చితంగా కూడా ఈ విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. మనకు ప్రతి మాసము చివరిలో ఒక ఈ మాసం అయిపోతుంది అనేటువంటి సందర్భంలో ఒక అమావాస్య రావడము, అటు పిమ్మట శుక్లపక్షము, శుక్లపక్షము ఒక హాఫ్ డే హాఫ్ పార్ట్, అటు పిమ్మట కృష్ణపక్షము అదొక హాఫ్ పార్ట్. మొత్తం నెలలో ముప్పై రోజులలో పదిహేను రోజులు శుక్లపక్షము, పదిహేను రోజులు కృష్ణపక్షము. ఇందులో శుక్లపక్షంలో కొన్ని పూజలు పునస్కారాలు, కృష్ణపక్షంలో చక్కగా కూడా మనకు సంకటహర చతుర్థి కానీ పౌర్ణమి కానీ పౌర్ణమితో మొదలవుతూ ఉంటుంది. ఇలా చూసుకుంటూ వెళితే నెల చివర అమావాస్య, సోమవారం వస్తుంది కనుక ఇది సోమవతి అమావాస్య అని కానీ, లేదా మనకు పోయిన నెల కాక అంతకుముందు చొల్లంగి అమావాస్య కానీ, ఇలా ప్రతి అమావాస్యలకు విశేషమైనటువంటి పేర్లు ఉన్నవి. ప్రతి అమావాస్య కూడా విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటివే మన యొక్క సనాతన ధర్మము. మరి ఈ సోమవతి అమావాస్యకి ఏమిటి, మరి ఏం చేసుకోవాలి అంటే, అసలు ఈ సోమవతి అమావాస్య అనేది ఏమిటి, ఎందుకు అనేటువంటి విషయాన్ని చూస్తే, వాస్తవానికి కృష్ణుడు రుక్మిణి కానీ, లేదా శ్రీరామచంద్రులు సీతాదేవి కానీ ఎక్కువగా కూడా ప్రేమికులు అన్నా, వీరెంతో అన్యోన్యంగా ఉన్నారు అనేటువంటి విషయం అన్నా కూడా ఎక్కడ చూసినా కూడా రాధాకృష్ణుని ఫోటోలే కనబడుతుంది ప్రేమకు చిహ్నంగా. వాస్తవానికి శివపార్వతులు మొట్టమొదటి ప్రేమికులు, హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎవరు నమ్మినా నమ్మకపోయినా. ఇది శివపురాణములో మనకున్నది. ఈ యొక్క ఈశ్వరుని సతీదేవి అయినటువంటి ఇద్దరు ముందుగా పార్వతీయును పరమేశ్వరుడు. అసలు ఈ యొక్క పార్ మన ఈశ్వరునికి దక్షుడు దక్షునికి ఈశ్వరుడు అంటేనే నచ్చదు కనుక అసలు ఈ వివాహానికి ఒప్పుకోడు. అయినా కూడా నేను ఇక ప్రేమించిన అనేటువంటి విషయము, నాకు ఈ యొక్క ఈశ్వరుడు నచ్చినాడు అనేటువంటి విషయం మీద నుండో ఈ యొక్క సతీ సతీదేవి వివాహం చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత ఆ యొక్క దక్షుడు వారి యొక్క ఇంటిలో కార్యక్రమము ఒక హోమము చేసుకునేటువంటి సందర్భము పెట్టుకున్నాడు.
దానికి వీరి యొక్క పిలుపు లేదు, వీరికి పిలుపు లేదు. సాక్షాత్తు పరమేశ్వరునికి ఉన్న తన సతీదేవికి పిలుపు లేదు. పిలువకున్నా కూడా నా ఇంట్లో కార్యక్రమం జరుగుతుంది, నన్నెవరు కాదంటారు అని చెప్పి యొక్క సతీదేవి వెళుతుంది. ఈశ్వరుని యొక్క సతీదేవి వెళుతుంది. వెళ్ళేసరికి అక్కడ ఆ యొక్క దక్షుడు అసలు పట్టించుకోడు, ఎవరు కూడా అవమాన పూర్తిగానే చూస్తారు ఈ యొక్క అమ్మవారిని. అవమాన పూర్తిగానే చూసేసరికి అసలు ఎవరూ పట్టించుకోరు, ఎవరూ లెక్క చేయరు. ఈ విషయాన్ని అన్నింటినీ కూడా తన మూడో కంటితో ఈశ్వరుడు గమనిస్తూనే ఉంటాడు. అయినప్పటికీ కర్మ జరుగుతూ ఉంటుంది అక్కడ, తను చూస్తూ ఉన్నాడు. అక్కడ తన సతీదేవి ఎప్పుడైతే అవమానం జరిగిందో అప్పుడు అక్కడ జరిగేటువంటి హోమంలో ఆహుతైపోతుంది. ఎప్పుడైతే హోమంలో ఆహుతైపోయిందో ఒక్కసారిగా ఈశ్వరు ఈశ్వరుడు కోపంతో కళ్ళు తెరిచి చూసి తన వెంట్రుకల నుండి, అంటే తన జటాధార నుండి ఒక వెంట్రుకను తీసి బండకేసి కొడతాడు. అందులో నుండి వీరభద్రుడు వస్తాడు. వీరభద్రుని యొక్క జననం అప్పుడు జరిగింది. వీరభద్రుడు వస్తాడు, వీరభద్రుని రూపం అప్పుడు వస్తుంది. అక్కడ దక్షుడు చేసేటువంటి యజ్ఞాన్ని మొత్తము సర్వనాశనం చెయ్యి అందరినీ కూడా అనేటువంటి విధంగా చెప్పడము ఆ యొక్క వీరభద్రేశ్వరుడు. అప్పుడు ప్రమద గణాలు కావచ్చును, అదేవిధంగా అందరూ మొత్తం సైన్యంతో సహా వెళ్ళి అందరినీ కూడా పొట్టు పొట్టుగా కూడా కొడతారు. అసలు విపరీతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, యుద్ధం జరుగుతుంది, అందరూ కూడా దెబ్బలు కావచ్చును, మరణించిపోతారు కొందరికి, ఈ విధమైనటువంటి పరిస్థితి. అందులో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు ఉన్నాడు. చంద్రునికి పాపం బాగా దెబ్బలు తగిలి బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ పరమేశ్వరుడు అయ్యో నా సతీ, నా సతీ, నా సతీ అని చెప్పి ఎంతో పాపం బాగా బాధపడుతూ ఆ యొక్క దహనం, తన భార్య దహన దహించకపోయినటువంటి ఆ యొక్క భస్మాన్ని తీసుకొని రాసుకుంటుంటాడు మొత్తం విరహంతో, నా సతీ, నా సతీ వస్తుందేమో అని, ఆ బూడిదలో నుండి వస్తుందేమో అనేటువంటి ఆలోచనతో, అంటే అంతటి ప్రేమ తన సతీదేవి అంటే.
ఇక అదేవిధంగా అసలు ముల్లోకాలను కూడా పట్టించుకోకుండా తన సతీదేవి విరహంతోనే ఆ యొక్క ఈశ్వరుడు ఉంటే అసలు ఎక్కడా కూడా లోక కళ్యాణం జరగడం లేదు. ఉన్నటువంటి ఆ యొక్క దేవుళ్ళందరూ కూడా కలిసి ఇట్లుంటే ఎట్లా మరి అనేటువంటి విషయాన్ని గమనించుకొని ఈశ్వరునికి మరలా పెళ్లి జరిపించాలి అని చెప్పి ఎవరైతే చనిపోయి ఉన్నారో తనకు సంబంధించినటువంటి విధంగానే ఆమెనే మరలా మరొక జన్మలో పార్వతీ అమ్మవారుగా ఉద్భవించింది. పార్వతీ అమ్మవారుగా ఉద్భవించింది. ఉద్భవించితే అప్పుడు ఆ యొక్క శంకరునికి నచ్చజెప్పి, అంటే నా భాషలో నేను చెప్తున్నాను, నచ్చజెప్పి చక్కగా కూడా పార్వతీ అమ్మవారికి ఇచ్చి వివాహం జరిపించేస్తారు. ఇక్కడ చంద్రునికి ఇబ్బంది పడ్డాడు అని ఒక మాట చెప్పాను. చంద్రునికి బాగా దెబ్బలు తగిలిన తర్వాత ఈశ్వరుని వద్దకు వచ్చి వేడుకుంటాడు, అయ్యో ఈశ్వర, మరి నాకు ఈ విధంగా జరిగింది, మరి నేను ప్రతిరోజు కూడా సాయంకాలం ఉదయించేటువంటి చంద్రుడిని కదా, మరి నాకు ఈ విధంగా జరిగింది, నాకు ఏమైనా వరం ఇయ్యు, నా యొక్క ఈ యొక్క ఈ అవతారం నేనే చూడలేకపోతున్నాను. చంద్రుడు అంటేనే మనస్సు, చాలా అతి సుందరుడు. ఎవరికైనా లగ్నాత్ చంద్రుడున్నా సప్తమాత్ చంద్రుడున్నా ఇలా కొన్ని కొన్ని స్థానాలలో చంద్రుడు ఉన్నట్టయితే చాలా సూపర్గా ఉంటారు. ఎందుకంటే అంతెందుకు, ప్రతి ఉదయం ఏడున్నర నుండి ఏడు ఏడున్నర ప్రాంతంలో ఏ జననం జరిగినా కూడా, ఎలాంటి జననం అంటే ఆపరేషన్ చేసి ఎవరినైనా కూతురు కానీ బిడ్డను కానీ బయటికి తీసినట్టయితే పిల్లలను ఆపరేషన్ చేయిస్తే ఆ సమయానికి చక్కగా తెల్లగా పుడతారు హండ్రెడ్ పర్సెంట్. ఇక చంద్రుని నక్షత్రంలో ఉన్నవారు కూడా తెల్లగా ఉంటారు, రోహిణి నక్షత్రం కానీ చెప్తున్న ఉదాహరణ ఇట్లా. అయితే చంద్రుని దగ్గరకు ఈ యొక్క చంద్రుడు మొరపెట్టుకుంటే ఈశ్వరుడు చెప్పాడు, సోమవారం రోజు అమావాస్య ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నువ్వు అభిషేకించుకో నన్ను, నీ యొక్క నీకు తగిలినటువంటి గాయాలు కానీ నీ మచ్చలు కానీ పోను పోను తక్కువ అవుతుంది. కనుక సోమవారం వచ్చేటువంటి అమావాస్యను సోమవతి అమావాస్యగా పరిగణనలోకి తీసుకొని వచ్చి మీరు అమావాస్య చేసుకోండి అని చెప్పి చంద్రునికి చెప్పినట్టయితే అప్పుడు చంద్రుడు సోమవారం నాడు అభిషేకం చేసుకుంటాడు. తను మరలా కూడా అందంగా సుందరంగా తయారవుతున్నాడు
ఆ రోజు ప్రత్యేకత ఇంకా చంద్రుడికి.
అట్లా. కనుక చంద్ర సంబంధిత ఇబ్బందులు కానీ, చక్కటి గృహము కావాలి అని అనుకునేటువంటి వారు కానీ, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారు కానీ, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి వారు కానీ, అనుకున్నటువంటి పనులు నెరవేరడం లేదు, అనుకున్నటువంటి పనులు నెరవేరాలి అన్నా కూడా చాలా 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 మోస్ట్ పవర్ఫుల్ సోమావతి అమావాస్య ఇంత కథ జరిగింది. కనుక సోమవతి అమావాస్య రోజు కేవలం పంచామృతాలతో మాత్రమే ఈశ్వరునికి అభిషేకం చేసుకోండి. చక్కగా స్పర్శ దర్శనం చేసుకోండి. ఎక్కడైనా పెద్ద పెద్ద ఆలయాలు ఉంటే విన్నారా, ఈ విధంగా మీరు అభిషేకం చేసుకోండి. ఇక కుదిరితే మీరు రావి చెట్టు కూడా ప్రదక్షిణలు చేస్తారు. ఆ రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. నూట ఎనిమిది దారంతో చుట్టుగా కూడా చుడతారు. ఆ విధంగా ప్రదక్షిణ చే విష్ణుమూర్తికి ప్రీతి, తనను కూడా ఆరాధన చేసుకో, విష్ణుమూర్తిగానే ఆ యొక్క రావి చెట్టును ప్రదక్షిణ చేసుకొని చక్కగా కూడా అక్కడ లడ్డూలు కానీ పండ్లు కానీ వస్త్రాలు కానీ నివేదన చేసి వీటిని బ్రాహ్మణులకు పంచిపెడతారు, అంటే దానంగా ఇస్తారు. ఇది ఒక పద్ధతి. పెద్దలకు ఎవరైతే చనిపోయారో వారికి మధ్యాహ్నము పదకొండున్నర నుండి ఒక పన్నెండున్నర ప్రాంతంలో వారి పేర్లను మనసులో ధ్యానం చేసుకొని నవ్వులు నల్ల నువ్వులను దక్షిణం వైపుగా కూర్చొని విడిచిపెట్టండి. వాళ్ళ పేర్ల మీద తర్పణాలు విడిచిపెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క సోమవతి అమావాస్యను మీరు సెలబ్రేషన్ చేసుకొని ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. All the best.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.